పేరు పేరున.
పచ్చాని చెట్లతో నాడు కలక తెలంగాణ హరితహారం పచ్చాని పంటలకు ప్రాణం ఓరన్నా ప్రతి పల్లెకు జీవనాధారం. చెట్లను పెంచితే అవి కలకలలాడుతాయి, కాలుష్యభూతములు అవి తరిమి కొడతాయి. చెట్లను పెంచితే అవి కలకలలాడుతాయి, కాలుష్యభూతములు అవి తరిమి కొడతాయి.
చెట్టు కథను విన్నారా? పరిమళించే పచ్చని చెట్లు అంతరించిపోతున్నాయి.
పండగ పూటల పచ్చ తోరణపు మామిడాకునైతా, మీ ఇంటి మామిడాకునైతా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా. కొమ్మల ఊయలలు పేస్తా నేనే.
నడిచి కర్రైనావు, కూర్చుంటే కుర్చైనావు, కునుకొస్తే మంచ.
మనిషి నా ఒంటిని తాకనడావాలి. నీ సంటి పాపాలు, నీ సంటి పాప.
పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకున్నామే, చంపాలాకున్న మామిడి తోటలలో మనం పాడుకున్నాం.
My problem is that this is rainy season. We should be very alert in this season. At the same point, the baby may affect soon. I will do it. You can go.
భూమికి పచ్చని, భూమికి పచ్చని, భూమికి పచ్చని రంగేసినట్టు.
పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో.
వచ్చినటువంటి మన చైర్మన్ జ్యోతి మేడం మేడం గారు మరియు ఇక్కడ జగిత్యాలలో వివిధ వాకర్స్ అసోసియేషన్స్ పార్టిసిపేషన్ చేసినటువంటి సెక్రటరీ అండ్ ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో విద్యార్థులు మరియు వివిధ పాఠశాల ప్రిన్సిపాల్స్ ఇన్ఛార్జ్ వాళ్ళకి కూడా నా యొక్క నమస్కారాలండి. ప్రభుత్వము ప్రభుత్వము ఏం చేస్తుంది? స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేసిందంటే ప్రజల్లో ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడము, వివిధ జ్వరాలకు, డెంగ్యూ మరియు అనేక రకమైన నష్టాలకు గురి అవుతున్నారు. ముందుగానే వాటిని గ్రహించి ముందు జాగ్రత్త చర్యలు చేపట్టడం కోసము ప్రభుత్వము ప్రజల్లో అవగాహన తీసుకురావడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందుకే ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరు కూడా తమ ఇంట్లో వెలువడుతున్నటువంటి చెత్తను తప్పకుండా సెగ్రిగేషన్ చేయాలి. తడి చెత్త, పొడి చెత్త వేరు చేసినట్టయితే మీ ఇంటికి మా మున్సిపల్ సిబ్బంది వచ్చి తీసుకుని వెళ్తారు. దాన్ని వేరు చేసి ఏదైతే రీమేక్ చేసేటువంటి వాటిని రీమేక్ చేస్తుంది, లేని వాటిని బర్న్ చేస్తుంది, మైనింగ్, బయో మైనింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది, దాన్ని ఎరువుగా మారుస్తారు. అదేవిధంగా ఇక్కడ మొక్కలు కూడా ఎక్కడ పడితే అక్కడ మనం నాటుతున్నాం కానీ వాటిని పెంచడం జరుగుతలేదు. ఇప్పుడు మా మున్సిపల్ సిబ్బంది కూడా వాటిని ట్రిమ్మింగ్ చేసి వెంపుగా పెంచుతున్నాము. అదే ఇంట్లో కూడా ఇష్టం వచ్చినట్టు ఆ చెట్లు పెరిగి అట్లనే ఒక గుబురుగా ఒక బుషెస్ గా తయారవుతున్నాయి. దాంట్లో పాములు, జర్రులు గట్రా తయారవుతున్నాయి. ఇంటి దగ్గర కూడా ప్రతి ఒక్కరు చెట్లను కూడా ట్రిమ్మింగ్ చేసి ఎప్పటికప్పుడు వాటిని శుభ్రంగా పెంచుకునే విధంగా చేయండి. ఇంకా ఏంటంటే ఇక్కడ విద్యార్థులు రేపటి పౌరులే, ఇవాటి పిల్లలే రేపటి పౌరులు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా ఇప్పటి నుంచి మన యొక్క అలవాట్లను కూడా మార్చుకొని మంచి అలవాట్లను ఎక్కడైతే డిస్టర్బెన్స్ ఉంటుందో ఆ డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాలని కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క పిల్లలందరికీ
ఈరోజు ఈ ప్రోగ్రాం స్వచ్ఛదనం పచ్చదనం అనే ఈ ప్రోగ్రాం మనం నిర్వహించుకోవడం జరిగింది. మరి గౌరవ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, కలెక్టర్ గారు రావాల్సింది ఉంటే కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు రాలేకపోయారు. కాబట్టి మరి ఈరోజు మాకు ఇక్కడికి వచ్చేసిన కమిషనర్ గారు, మా కౌన్సిలర్ గారు, ఇంకా మిగతా కౌన్సిలర్, మా వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కానీ, సెక్రటరీ కానీ, ప్రతి ఒక్కరు ఇక్కడికి విచ్చేసిన మా స్కూల్ పిల్లలందరికీ అండ్ మా మెప్మా స్టాఫ్కి, మా మున్సిపల్ స్టాఫ్కి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం మా ముఖ్యమంత్రి గారు మా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించిన ఆయనకు చాలా చాలా మా జగిత్యాల ప్రజల నుంచి, తెలంగాణ ప్రజలందరి నుంచి ముఖ్య ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే మరి ఆయన ఇలాంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఎన్నో చేయాలి.
పిల్లలు కూర్చోవాలి. కూర్చోవాలి.
ఇప్పటికే మహిళల కోసం ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు, ఎన్నో గొప్ప గొప్ప పథకాల్ని ప్రవేశపెట్టారు. మరి అట్లాగే ఈరోజు ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం చేసి రైతుల కోసం ఎంతో గొప్పగా ఆలోచించి, మరి రైతు ఏడిస్తే మనం నిలకడగా ఉండలేము, రైతు అప్పుల ఊబిలో కూడుకపోకూడదని చెప్పేసి, ఓకే అప్పుల ఊబిలో కూడుకపోదని చెప్పేసి రైతుల గురించి ఎంత ఆలోచించారో, మరి ఇలాంటి ఒక గొప్ప కార్యక్రమం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమం పెట్టి మరి మా శానిటేషన్ సిబ్బంది ఎంత కష్టపడుతున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మా కార్మికులు, మరి కార్మికులు పొద్దున ఐదు గంటలకు లేచి వెళ్ళి ప్రతి ఒక్క రోడ్డుని క్లీన్ చేయడం జరుగుతుంది, మోర్లు క్లీన్ చేయడం జరుగుతుంది. మరి వాళ్ళే లేకపోతే మనం ఉండగలుగుతామా? ఒక్క రోజు కూడా ఉండలేం. కాబట్టి వాళ్ళు ఎంతో శ్రద్ధతో, భక్తితో, భయంతో ఈ పనులు చేస్తున్నారు, గౌరవంతో ఈ పనులు చేస్తున్నారు. వాళ్ళ కడుపు మీద కొట్టడం మాకు ఇష్టం లేదు. ఎందుకనంటే ప్రజలు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పేసి చెత్తను చెత్తలోనే పడేయాలి. అందరు ఏం చేస్తున్నారంటే రోడ్ల మీద పడేస్తున్నారు, ఎక్కడ పడితే అక్కడే పడేస్తున్నారు. నా ఉన్నారు కదా ఆ సిబ్బంది తీయడానికి అని చెప్పేసి కొద్దిగా వాళ్ళ నుంచి కూడా కొంచెం ఆలోచించి మీరందరూ చెత్త డబ్బాలోనే వేస్తే బాగుంటుంది. కొంచెం కార్మికుల గురించి కూడా ఆలోచించుదాం మనం. మనందరం చెయ్యి చెయ్యి కలిపి కార్మికుల కోసం ఆలోచించి మనం వాళ్ళకే వాళ్ళ కోసం ఏదో చేద్దాం, వాళ్ళకి సపోర్ట్ చేద్దామని చెప్పేసి ఈ మార్పు అనేది మనలోంచెలే మొదలవ్వాలి. మనం ఫస్ట్ ఈ చెత్తను వేరు వేరు చేసి తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి మనకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన మాట ఇది. సో ప్రతి ఒక్కరూ ఈ తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇస్తేనే మనకు అక్కడికి డంప్ యార్డ్కి వెళ్ళిన తర్వాత దాన్ని వేరు చేయడానికి పెద్దగా ఇబ్బంది ఉండదు సిబ్బందికి. లేకపోతే దానికోసం కూడా నెలల తరబడి ఇబ్బంది పడాల్సిన రోజులు ఉన్నాయి. చాలా మంది గాజు పెంకలు కూడా వేస్తున్నారు కాబట్టి మా సిబ్బందికి చాలా ఇబ్బంది అవుతుంది. నెల నెలల తరబడి వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి వాళ్ళ జీవనోపాధి కోల్పోతారు. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్పడం జరుగుతుంది, అందరూ మా జగిత్యాల ప్రజలందరూ మా కార్మికుల కోసం ఆలోచించి ఈ స్వచ్ఛదనాన్ని పాటించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. అట్లాగే పచ్చదనం అంటే పచ్చదనం మన జగిత్యాల పర్యావరణానికి మనం ముందుకెళ్ళేసి ఈ చెట్లను నాటితే రానున్న రోజులల్లా మనం ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నీళ్లు కొనుక్కొని తాగుతున్నారు, రేపు రానున్న రోజులలో ఆక్సిజన్ కొనుక్కోలే మన గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు. కాబట్టి మనం చెట్లను కాపాడుకుంటేనే రేపు పొద్దున ఒక మానవునికి మనుగడ అంటేనే చెట్లు, ఈ ఆక్సిజన్. కాబట్టి ప్రతి ఒక్కరు చెట్లను కాపాడుకోవాలి, ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ అట్లాగే మా పిల్లలందరూ ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళు ఈ రోజు వరకు మేము బాగున్నాం కావచ్చు, కానీ రేపొద్దున ఫ్యూచర్ జనరేషన్ ఏమైపోతుందని బాధగా ఉంది. ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళు ఏమైపోతారు అని చెప్పేసి ఆక్సిజన్ లేక కొనుక్కోవాలన్న పరిస్థితి వస్తుందేమోనని. అందుకనే అందరూ ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ మేమందరం కానీ అందరం ముందుకొచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ తోచినంత ఒకటా రెండా మొక్కలు నాటితే ఈ జగిత్యాల ఎంత గ్రీన్ సిటీగా ఉంటుందని చెప్పేసి మేము ప్రతి ఒక్కరిని కోరడం జరుగుతుంది. దాంతోపాటు ఇంతకుముందు గ్రీన్ సిటీ క్లీన్ సిటీ అనే అవార్డు కూడా వచ్చింది. మరి ఇప్పుడు మేము మళ్ళొకసారి అట్లాంటి అవార్డు తీసుకోవాలని చెప్పేసి ప్రజల్ని కోరడం కూడా జరుగుతుంది. అందరూ మాకు మా ప్రజలందరూ మా జగిత్యాల పట్టణ ప్రజలందరూ మాకు సహకరించాలని చెప్పేసి అందరినీ మనస్ఫూర్తిగా కోరడం.